Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు వచ్చేసి వీడియో తీయడం ఏమనగా మా విలేజ్లో ధ్వజస్తంభం ఈరోజు లాస్ట్కి అయిపోయింది ఫ్రెండ్స్. ఎత్తడం కూడా అయిపోయింది అంతా. దీనికి పూజ 41 రోజులు కట్టుదిట్టం ఉండాలి ఫ్రెండ్స్. మాంసాహారాలు హింసాహారాలు తిన్నట్టు మంచిగా మా గ్రామంలో అందరూ నిష్ట నియమాలతోనే ఉన్నారు ఫ్రెండ్స్. రేపు మంగళవారం నుండి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా విలేజ్ వాళ్ళు మొత్తం తినాలనుకుంటే మంగళవారం నుండి స్టార్ట్ చేస్తారు మా విలేజ్లో మాంసాహారం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దేవుని దగ్గర దైవకార్యానికి వచ్చినాం ఫ్రెండ్స్. టెంకాయలు కొట్టుకున్నాం, దేవుని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మా విలేజ్లో టెంపుల్ దగ్గర ఇక్కడ భక్ష్యాలు మరి స్వీట్స్ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి మరి లైవ్ చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి మొత్తం మా విలేజ్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మార్లబీడు టెంపుల్ మన దానికి వెళ్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్తున్నాం మరి స్వామివారి టెంపుల్లోకి, చూడండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్గా ఇగో భక్తులు కూడా వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. మేము కూడా ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం పాదాలని, మీరు కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, గుళ్ళకైతే ఎంటర్ అవుతున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ మా విలేజ్లో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా స్వామివారిని పాలాభిషేకం మరి నెయ్యాభిషేకం తేనాభిషేకం అన్నీ చేయడం జరిగింది. స్వామివారిని ఇలా అలంకరించారు. మంచిగా అందరూ దర్శనం చేసుకోండి, ఆల్ సబ్స్క్రైబర్స్ మరియు అందరూ కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం రామాంజనేయం రామదూత, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసినట్లయితే మరి ఇప్పుడు శివాలయంలోకి వెళ్తున్నాం మేము టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇందాకైతే మనం శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శివాలయంలోకి ఎంటర్ అవుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మన ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, మన శ్రీశైల మల్లన్న శివయ్య స్వామిని ఇప్పుడు మేము దర్శనం చేసుకుంటున్నాం. మా విలేజ్లో మా గుడి, ఇది మొత్తం మా టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మా విలేజ్ టెంపుల్లో ఇప్పుడు మేము స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం. మీరు కూడా చేసుకోండి మరి. ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్గా వచ్చేసి ఇక్కడ వినాయకుడు, మీరు చేసుకోండి దర్శనం. ఓకే ఫ్రెండ్స్, ఓం హర హర మహాదేవ శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి నమః. స్వామివారిని ఈరోజు అభిషేకించడం జరిగింది. మరి ఇష్ట నియమాలతో చేస్తున్నాం friends. Okay friends, okay friends, మరి కొద్ది క్షణంలో ఇప్పుడు మేము అక్కడ భోజనాల దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ వీడియో తీస్తున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భోజనాల్లోకి వచ్చినాం. ఇప్పుడు భోజనం చేయడానికి అవుతున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవే వంటకాలు. ఇగో వీళ్ళే భోజనాలకు వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లేట్ పట్టుకొని భోజనాలకు వెళ్తున్నాం లైన్లో. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.